పురాణ ఇతిహాస కాలం నుంచి కాలకూట, హస్తక, వేద, ద్విజ, శ్వేతనాగుల పేర్లు వింటున్నాం. ఈ సర్పాలను మన సంప్రదాయంలో భాగంగా నాగదేవతలుగా పూజిస్తున్నాం. ఇప్పటి వరకు మనకు శ్వేతనాగు, కాలకూట సర్పాల గురించి బాగా తెలుసు. అయితే చరిత్ర పుటల్లో హస్తక, వేద, ద్విజ నాగులు కూడా ఉన్నాయి. వాటిని నాగబంధనాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారట. అష్టసిద్ధులు, మంత్రతంత్రాల్లో ఆరితేరిన గనులు మాత్రమే ఈ నాగులను వశపరుచుకోగలరు. ఈ నాగులు అత్యంత దుర్భేద్యమైన అరణ్యాలలో, దట్టమైన మానవరహిత మార్గాల్లో నేటికీ జీవిస్తూ ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. చరిత్రలో ఇలాంటి ఎన్నో సర్పాల గురించి వివరణ తాళపత్రాల కాలంలో బయటకు వచ్చింది. ఇక ఇలాంటి సర్పజాతిని తమ వశం చేసుకొని మంత్రబంధాలను వేసే సిద్ధహస్తులు కేవలం మన దేశంలోనే ఉన్నారని చరిత్ర చెబుతోంది. అలాంటి సిద్ధులు నాగబంధాలను ఏనాడు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించలేదు. వాటిని ప్రజాశ్రేయస్సు, దైవరక్షణ, లోకహితం కోసం మాత్రమే ఉపయోగించేవారు. మన దేశం దేవాలయాలకు నిలయమని ప్రపంచ దేశాలకు తెలుసు. అందులోనూ రత్నాలు, మణిమాణిక్యాలు నవరతమనులకు పుట్టినిల్లు. అంతేకాకుండా రత్న, కచక, లోహ, పసిడిని పల్లెల్లో రాశులుగా పోసి అమ్మేంత సంపన్న దేశంగా ఫరడవిల్లుతోందని పేరుంది. దాంతో విదేశాల నుంచి ఎందరో రాజులు మన దేశంపై దండెత్తి వాటిని దోచుకోవడం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని పసిగట్టిన కొందరు రాజులు సిద్ధులను ఆశ్రయించారు. తాంత్రిక సిద్ధుల సలహా మేరకు నాగబంధనం వేయడానికి రాజులు పూనుకున్నారు. ఇలాంటి నాగబంధనం మనకు కేరళలోని తిరువనంతపురంలో ఉంది. పద్మనాభుడి ఆలయం కింద భూగర్భంలో నాగబంధనం వేసిన గదులను ఈనాటికి తెరవలేకపోతున్నారు. పురాతత్వ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం మన దేశంలో చాలా ఆలయాల కింద ఇలాంటి గనులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అయితే వాటి లెక్కలు మాత్రం ఎక్కడా బయటకు రానివ్వడం లేదు. తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశాలలో ఇలాంటి ఆలయాలను గుర్తించినట్టు పురాతత్వ శాస్త్రవేత్తలు గతంలో ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేశారు. ఆ నివేదిక ప్రకారం మన దేశ భూగర్భంలో చాలా చోట్ల ఇలాంటి గదులు నిక్షిప్తంగా ఉన్నాయి. అయితే అవన్నీ ప్రముఖ ఆలయాల కింద ఉండడం వల్ల వాటిని బయటకు తీయలేని పరిస్థితి ఉంది. అందులోనూ వాటన్నిటికీ నాగబంధనం ఉందని, నాగబంధనాన్ని తెరవడానికి ప్రయత్నిస్తే ప్రళయం సంభవిస్తోందని తెలుస్తోంది. చాలా వరకు సముద్ర తీరంలో వెలిసిన ఆలయాల్లోనే ఈ నాగబంధనాలు వేశారని, వాటిని తెరవడానికి ప్రయత్నిస్తే ప్రాణాపాయంతో పాటు ఆ ప్రాంతం సముద్రంలో మునిగిపోతుందట. ప్రపంచంలో అత్యంత విషపూరితమైన సముద్ర సర్పాలు ఈ మార్గాల గుండా భూగర్భంలో ఉన్న నిధికి కాపలా కాస్తున్నాయట. నాగబంధనాన్ని విముక్తి చేయడానికి మన ఋషులు ఒక ఉపాయాన్ని కూడా చెప్పారు. అదే గరుడ బంధనం. నాగబంధనాన్ని తొలగించడానికి లయబద్ధమైన గరుడబంధ మంత్రాలు పఠించినప్పుడు మాత్రమే నాగబంధనం ఎలాంటి ఇబ్బంది లేకుండా తొలగిపోతుంది. అయితే ప్రస్తుతం గరుడబంధం గురించి తెలిసిన జాతులు కనుమరుగయ్యాయి. అయితే గరుడ బంధనానికి సంబంధించిన ఆనవాళ్లను మాత్రం భద్రంగా దాచిపెట్టినట్టు కొన్ని శాసనాల్లో బయటపడింది.
నిజంగా మన పూర్వీకులు ఎంత గొప్పవారో కదా. అప్పట్లోనే ఎంతో శాస్త్రీయతను పెంపొందించారు. సమాజం టెక్నాలజీ పరంగా ఎంతో ముందుకెళ్ళినా నాగబంధనాన్ని కనీసం టచ్ చేయలేకపోతున్నాయి.